హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా చూడండి, మా బుడ్డిది వచ్చింది ఈరోజు మా ఇంటికి. మా బుడ్డిది వచ్చిందని చెప్పేసి మా చిన్నమ్ములు మా ఆయన మామూలుకి బాతుకూర తెచ్చాడనమాట. ఇష్టం అమ్ములు నీకు? తినవా? తినలే ఎప్పుడు? ఎప్పుడు తినలేదంట, ఫస్ట్ టైం అంట. అంతకుముందు కూడా చేశానులే కానీ తనకు తెలియనట్టుంది. సో ఈ రోజు అయితే మా ఇంట్లో స్పెషల్ అనమాట బాతుకూర. ఈ బాతుని మా వారు స్పెషల్గా బాతులోళ్ళు అక్కడ గుడిసెలు వేసుకొని ఉంటారు కదండి, అక్కడికి వెళ్ళి అక్కడే తీసుకొని అక్కడే కాల్చుకొని డ్రెస్సింగ్ చేసి వచ్చారండి. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. అది వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. పాపం నా కోసం, వీడియో కోసం అనమాట, అక్కడికి వెళ్ళి తీసుకొని అక్కడే డ్రెస్సింగ్ చేసుకొని వచ్చారు video. Thank you so much బావా. అంటే వీడియో అక్కడ బయట తీస్తే వాతావరణం బాగుంటుందని చెప్పేసి అక్కడ తీసుకొని వచ్చాడు అనమాట video. Thank you so much బావా. చూడండి, ఇంకా అక్కడ డ్రెస్సింగ్ వీడియో అయితే అది సపరేట్గా తీశారనమాట. అదొక వీడియో పెట్టాను, ఎందుకంటే లాంగ్ లెంత్ అయిపోయింది. అక్కడ మా వాడు మా ఆయన ఇద్దరు కలిసి అక్కడికి వెళ్ళి అక్కడే క్లీన్ చేసుకొని వచ్చేసారనమాట. ఆ వీడియో మిస్ చేయకుండా చూడండి, కింద లింక్ అనేది షేర్ చేస్తాను. అయితే కూర తీసుకొని వచ్చాక వీడియో అనేది మళ్ళీ కర్రీ ఎలా చేస్తాను అనేది వీడియో తీస్తున్నానండి. మా ఇంట్లో ఈరోజు స్పెషల్ బాతుకూర అనమాట. మీలో ఎవరైనా తింటారా ఫ్రెండ్స్? తింటే కామెంట్ చేయండి, మేమైతే తింటాము. అంటే ఎగ్స్ కూడా తెస్తాడనమాట బాతు కోడిగుడ్లు, అవి కూడా చాలా బాగుంటాయి. ఇంకా ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే బాతుకూర అనమాట. తింటావా? తింటావు? తింటదంట మామూలు కూడా. ఎట్లుందో చెప్పాలి మరి వండినాక. అంతకుముందు కూడా వండానులేండి, కానీ తనకు తెలుసో తెలియదో తిన్నది. మామూలుగా అయితే పిల్లలకైతే చెప్పాను కదా ఏం కూర ఏందని చెప్పేసి, తినాలని చెప్పేసి. అందుకనే ఈరోజు మా ఇంట్లో బాతుకూర మామూలు కోసం అనమాట స్పెషల్గా. తిని ఎలా ఉందో చెప్పాలి. ఓకే, ఇంకా నిన్న వచ్చారనమాట మామూలు వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు కూడా వస్తారు, వీళ్ళ మమ్మీ, ఇంకా మా బుడ్డోడు కూడా వచ్చాడు. వాళ్ళిద్దరు బయటికి వెళ్ళారు, అన్నదమ్ములు ఇద్దరు. మేమిద్దరు వంటింట్లో వంట చేస్తున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేద్దాం పదండి. హాయ్. ఇప్పుడు ప్రిపరేషన్ కోసం ఉల్లిగడ్డలు అయితే కోస్తున్నానండి కూర కోసం. బాతుకూర ఎంతమంది తింటారు ఫ్రెండ్స్, ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మేమైతే ప్రతి సంవత్సరం కూడా తింటూ ఉంటాం అనమాట. నవంబర్లో, డిసెంబర్లో ఫస్ట్ వీక్లో వస్తాయి, మళ్ళీ జనవరి లాస్ట్ వీక్లోకి వెళ్ళిపోతాయి అనమాట బాతులు. ప్రతి సంవత్సరం తెస్తూ ఉంటాడు అనమాట మా ఆయన, కోడిగుడ్లైనా బాత్ అయినా. అంటే చాలా మంది తింటూ ఉంటారులే కానీ అందరూ వీడియోలు అయితే తీసుకోరు కదా. నేనైతే వీడియో తీసి పెడుతున్నాను. ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దండి. అందరూ తినేవాళ్ళేలే కానీ అందరేమో వీడియో తీయరు కాబట్టి ఎవరికి తెలియదు. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి అందరికీ తెలుస్తుంది, అంతే తేడా. అవునా? మామూలు నాకు ఫుల్ సపోర్ట్ చేస్తుంది అనమాట.
కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొన్న చిలకడ దుంప వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో పోతూనే ఉందన్నమాట. అలా ప్రతిరోజు వీడియో పెడతాను. అలాగే వీడియోలు అనేది అట్లా వెళ్తూ ఉంటే ఇంకా చెయ్యాలని అనిపిస్తుంది. వీడియోలు దాని వ్యూస్ బాగా వస్తున్నాయి, ఇంకా కంటిన్యూగా వస్తూనే ఉన్నాయన్నమాట. 3K దగ్గరలోకి పోయింది ఆ వీడియో. అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ మధ్య కాలంలో ఎన్ని రోజులు అయిందో వీడియో అనేది వ్యూస్ అనేది రాక, అసలు ఆ వీడియో పోతుంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ యూట్యూబ్లో ఎప్పుడు సక్సెస్ అవుతామో తెలియదు కానీ అది వ్యూస్ పోతుంటే అసలు డబ్బులు వచ్చినంత ఆనందంగా ఉంది నాకైతే. ఓకే అండి, ఉల్లిగడ్డలు అయితే కట్ చేశాను కదా. ఇప్పుడు శుభ్రంగా ఈ కర్రీని, కూరని, పచ్చి కూరని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి తాలింపు అనేది వేస్తాను. చూడండి, ఇదేనండి బాతుకూర అనమాట. మనకి సేమ్ పిట్ట మాంసం లాగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, నీట్గా కాల్చుకొని అక్కడే తీసుకొని వచ్చారనమాట మా వారు. చూడండి, స్కిన్ అంతా కాల్చి పసుపు కూడా తీసుకెళ్లారనమాట అక్కడికి. వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది ఎలా చేశారు ఏంటనేది. అక్కడ క్లీనింగ్ నీట్గా చాలా చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఇలా ఉంటుందండి. పిట్ట మాంసం తిన్నారా ఫ్రెండ్స్ ఎప్పుడైనా? కౌన్సు పిట్టలు అంటారు కదా, సేమ్ అదే విధంగా ఉంటుందన్నమాట టేస్ట్ అయితే. ఇప్పుడు తాలింపు అనేది వేసుకుందాం. దీన్ని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడిగాను అనమాట. అక్కడ నీళ్ళలో కడుక్కొని వచ్చారులే కానీ ఇంకా మళ్ళీ ఒకసారి 2 సార్లు అయితే శుభ్రంగా కడిగేశాను. ఇప్పుడు తాలింపు వేసుకుంటాను. ఇప్పుడు గ్యాస్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టానండి. కడాయి పెట్టేసుకొని దీంట్లో నూనె వేస్తున్నాను. నూనె కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి ఈ కూరలో. నూనె వేసుకొని నూనె కొద్దిగా హీట్ అవ్వాలి. చాలామంది చాలా రకాలుగా వండుతారండి ఈ కూర అయితే. బాతుకూర అంటే కొంచెం నీసు వాసన వస్తుందని చెప్పేసి ఆవిట్లో పెట్టి కొంతమంది ఫ్రై చేస్తారనమాట. అలా కాకుండా నేను నార్మల్గానే వండుతాను, అసలు నీసు వాసన అనేది ఉండదండి. ఎలా చేస్తానో ఇప్పుడు వీడియో చూస్తే మీకే అర్థమవుతుందన్నమాట. నూనె అయితే హీట్ అవ్వాలి. నూనె అయితే బాగా హీట్ అయిందండి. ఇప్పుడు దీంట్లో బిర్యానీ సామాన్ వేస్తున్నాను అనమాట. దీంట్లో ఈ బిర్యానీ మసాలాలు వేసుకోవటం వల్ల నీసు వాసన అనేది రాదండి. మనం ఏ కూరలో అయినా వేసుకున్నా సరే నీసు వాసన అనేది రాదనమాట. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు ఇవన్నీ వేసుకోవటం వల్ల, యాలకులు ఇవన్నీ వేసుకోవటం వల్ల నీసు వాసన అనేది రాదనమాట. తర్వాత దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ని ఒక 2 నిమిషాలు వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయండి. ఇప్పుడు దీంట్లో పసుపు వేస్తున్నాను. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం.
చాలామంది చాలా రకాలుగా అయితే వండుతారండి. నేనైతే ఇలాగే చేస్తానన్నమాట. ఒకసారి ఆవిట్లో పెట్టి కూడా వండాను. అంటే ఆవిట్లో పెట్టి అంటే అది ఇంకా లాంగ్ ప్రాసెస్ అనమాట. అది కూడా ఒకసారి చూపిస్తాను. ఈసారి తెచ్చినప్పుడు ఆ ప్రాసెస్లో కూడా ఒకసారి చూపిస్తాను అనమాట కూర. ఇప్పుడైతే నేను ఎలా చేస్తానో అలాగే చూపిస్తున్నాను అనమాట. పసుపు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఈ తాలింపులోనే ఈ కూర అంతా వేసేసుకోవాలన్నమాట. కూర అంతా వేసుకోవాలి. కూర అంతా వేసుకున్నాక ఒకసారి కలిపేసుకోవాలండి. అంతా ఒకసారి కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని గ్యాస్ అనేది సిమ్లో ఉంచేసి ఒక పావు గంట 20 నిమిషాలు, ఒక 15-20 నిమిషాలు మాత్రం దీన్ని అసలు ఇంకా వదిలిపెట్టేసేయాలండి. ఇట్లా పొయ్యి మీద పెట్టేసి గ్యాస్ సిమ్లోనే ఉంచేసి మగ్గిపోవాలన్నమాట. చూడండి, గ్యాస్ అనేది సిమ్లోనే ఉంచేసాను. ఉంచేసి ఒక 20 నిమిషాలు మంచిగా మగ్గిపోవాలన్నమాట. ఆల్మోస్ట్ ఒక 80% ఉడికిపోవాలన్నమాట. మనం నీళ్ళు ఇంకా ఏం వేయం కాబట్టి దీంట్లో ఒక 70-80% మాత్రం ఈ మగ్గిపోవాలన్నమాట, ఉడికిపోవాలి. ఇప్పుడు ఒక 20 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. వావ్, చూసారు కదా, మొత్తం నీరు అనేది వచ్చేసింది. ఈ నీరులోనే ఉడికిపోవాలన్నమాట ముక్క. మనకి 80% ఈ వాటర్లోనే ఉడికిపోవాలన్నమాట. ఇలాగే ఒక 20 నిమిషాలు ఉడికించుకుంటే మెత్తగా ఉడికిపోతుందండి మనకి. 20 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దాం. ఇప్పటికి 10 నిమిషాలు అయింది, ఇంకొక 15 నిమిషాలు అనమాట. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పటికీ 20 నిమిషాలు అయిందండి. ఒకసారి మూత తీసి చూద్దాం. వావ్, చూసారు కదా, మనకు నీరు కూడా అంతా ఇంకిపోయింది. ఇంకా ముక్క అనేది ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట, ఉడికిందా లేదా అని చెప్పేసి. నేనైతే చెక్ చేశానండి, ముక్క అయితే ఉడికిపోయింది. మీరు ఒకటి గమనించారో లేదో, ఇంతవరకు కూడా నేను దీంట్లో అల్లం వేసుకోలేదండి. అల్లం వేసుకున్నాం అనుకోండి మనం ముందుగానే అడుగంటుతుందనమాట. అందుకనే ముక్క అనేది మొత్తం ఉడికిన తర్వాతనే అల్లం అనేది వేసుకోవాలండి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో అల్లం వేస్తున్నాను.
అల్లం వేసుకుంటున్నాను ఒక స్పూను. అల్లం వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. అల్లం వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలండి. ఒక 2 నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కారం వేస్తున్నాను. మనకి నాన్ వెజ్ కూర ఏదైనా సరే కారం కొద్దిగా అల్లం ఎక్కువగా వేసుకుంటేనే నీసు వాసన అనేది రాదండి ఏ కూరకైనా సరే. మరీ అంటే మరీ కాదు, మన ఇంట్లో ఎంత కారం అయితే తినగలుగుతారో అంత కారం వేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, కారం వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, కారం వేసుకొని అంతా కలిపేసుకున్న తర్వాత ఉప్పు కారం ఒకసారి అయితే చెక్ చేసుకున్నాను. ఉప్పు కొద్దిగా తక్కువ అయితే వేసేసానండి. చూడండి, ఇంకా ఒక 10 నిమిషాలు లేదా ఒక 5 నిమిషాలు ఇలా ఉంచేసి లాస్ట్లో గరం మసాలా వేసుకొని దించేసుకోవడమే అండి. చూడండి, ఇప్పుడైతే కారం వేసుకొని ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఒక 5 నిమిషాలు కారం వేసిన తర్వాత అలా ఉంచేసేయాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. లేదంటే కారపు వాసన వచ్చేస్తుందండి. ఒక 5 నిమిషాలు గ్యాస్ సిమ్లోనే ఉంచేసి మగ్గించుకోవాలన్నమాట. మూత పెట్టేసి 5 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. వావ్, చూసారు కదా, మనకి నూనె పైకి తేలిందనమాట. ఇంకా పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లే. ఇప్పుడు దీంట్లో ఒక్క స్పూను గరం మసాలా వేసుకుంటున్నాను. వేసుకొని ఒక్కసారి కలిపేసి ఇంకా దించేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బాతుకూర అయితే మనకు రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎలా వండుతారో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తానన్నమాట. ఇంకొక రకం కూడా వండుతారు, అది నెక్స్ట్ టైం వీడియోలో తప్పకుండా పోస్ట్ చేస్తానండి. ఇవాళకైతే ఈ వీడియో. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బాతుకూర రెడీ అయిపోయిందనమాట. ఓకే అండి, బాయ్.